హాయ్ అండి, నేను మీ Dharani chinthapalli. ఈరోజైతే అంగన్వాడీ సెంటర్స్లో ఇస్తూ ఉంటారు కదా పాల ప్యాకెట్లు, వాటితో టేస్టీగా కలాకండ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు, ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. దీనికి వన్ లీటర్ మిల్క్ని అయితే తీసుకొని ఒక ప్యాన్లోకి, అంటే కొంచెం వెడల్పుగా లోతుగా ఉండే గిన్నెని, మందంగా ఉండే గిన్నెని తీసుకొని ఈ వన్ లీటర్ పాలన్నీ కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ పాలు ఒక తొరకలాగా ఫామ్ అయ్యేదాకా ఫస్ట్ హీట్ చేసేసుకోవాలి. ఇలా తొరక కడుతుంది, మీగడంతా పైకి తేలుతుంది అని అన్నప్పుడు ఇంకా ఆ మీగడి పైకి తేలకుండా ఇలా మిక్స్ చేసేస్తూ ఉండాలి. మొత్తం అంతా కూడా ఎంత క్రీమీ క్రీమీగా ఉంటే అంత టేస్టీగా ఉంటాయి. ఈ పాలతో పన్నీర్ కూడా చేయొచ్చు, అది ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇలా మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ప్రాసెస్ ఎండ్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. మీగడ అనేది పైకి తేలకుండా అంచుల్లో సైడ్స్ పట్టేసింది అంతా కూడా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ స్టెప్ మాత్రం అస్సలు మిస్ చేయకూడదు. ఇప్పుడు పాలు క్వాంటిటీ అనేది హాఫ్ కన్నా కొంచెం తక్కువగా వచ్చిన తర్వాత ఇందులోకైతే ఒక బిగ్ సైజు లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి. పెద్దగా ఉంటే కనుక హాఫ్ లెమన్ అయినా సరిపోతుంది. నా దగ్గర కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఒక లెమన్ మొత్తం అంతా అయితే స్క్వీజ్ చేసేసాను. పాలు చిక్కబడ్డాయి కాబట్టి మనకి పాలు విరిగినప్పుడు ఎలా అయితే ఎక్కువ ఎక్కువగా విరుగుతాయో అలా ఉండదు. ఇక్కడ థిక్ కన్సిస్టెన్సీలోకి ఫామ్ అయ్యాయి కాబట్టి చిన్న చిన్నగా విరుగుతాయి అన్నమాట. ఇలా ఉంటేనే కళాకండకి చక్కగా పర్ఫెక్ట్గా పాలు విరిగినట్టు అనమాట. ఇప్పుడు ఇంకా మిక్స్ చేస్తూనే ఉండాలి. ప్రాసెస్ ఎండ్ ఎండకు వచ్చేంత వరకు కూడా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా. కొంచెం ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్పు, కరెక్ట్గా హాఫ్ కప్ అంటే హాఫ్ కప్పు పంచదారని అయితే యాడ్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసుకున్న తర్వాత ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యి ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. అయినా పర్వాలేదు, ఇంకా అలా మిక్స్ చేస్తూ ఉంటే ఇంకొక ఫైవ్ మినిట్స్కి అయితే చక్కగా కలాకండ అంతా కూడా ప్యాన్ నుంచి చక్కగా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో ఫైనల్గా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు అయితే గీని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. స్మెల్ టేస్ట్ అంతా కూడా చాలా ఇంక్రీజ్ అవుతుంది గీ యాడ్ చేయడం వల్ల. నచ్చితే యాలకుల పొడిని కూడా వేయొచ్చు. నేనైతే యాలకుల పొడి స్వీట్స్లో వేయను, నాకు నచ్చదు కాబట్టి. నచ్చితే వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే గీని కొంచెం గ్రీస్ చేసుకొని దాంట్లోకి అంతా కూడా ఈ కలాకండ వేసేసి నీట్గా స్ప్రెడ్ చేసేసుకొని కూల్ డౌన్ అయ్యేంత వరకు సైడ్కి పెట్టేసుకోవాలి. చక్కగా మొత్తం అంతా చల్లారిన తర్వాత చక్కగా పీసెస్ని అయితే కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, కొంచెం టైం పడుతుంది, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ కాదు కాబట్టి ఈజీగానే చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత నచ్చిన షేప్స్లో అయితే వీటిని కట్ చేసేసుకోవాలి. చూడండి, చాక్తోనే తీసేస్తున్నాను నేను. కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కలాకండ అంటే.
జాగ్రత్తగా అయితే తీసేసుకోవాలి. నాకైతే చాలా ఈజీగా వచ్చేసాయి. నేనైతే నైఫ్తోనే తీసేసాను. ఎలా అనిపించింది ప్రాసెస్? నచ్చిందా? ప్రాసెసే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.